ఓం నమో వెంకటేశాయ. మన దేశంలో ఎన్నో రకాల దేవాలయాలనేవి ఉన్నాయి. అలాగే ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత, మహత్యము ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మనం ఏలూరు జిల్లాలోని Dwarka Tirumala క్షేత్రంలో వెలసిన వెంకటేశ్వర స్వామివారి గురించిన విషయాలను, విశేషాలను తెలుసుకుందాము. హాయ్, హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ద్వారకా తిరుమలలో పూర్వం ద్వారకుడు అనే మహర్షి ఉండేవాడట. ప్రతి సంవత్సరం కూడా ఆయన తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటూ ఉండేవాడట. కాలక్రమంలో ఆయనకు వయస్సు పెరిగిపోయింది, ముసలితనం అనేది వచ్చింది. ఆయన తిరుమల వెళ్ళే శక్తి లేక, స్వామి, నేను నీ దర్శనానికి రావడానికి నా శరీరం సహకరించడం లేదు, అందుకే నేను ఇక్కడే నిన్ను ధ్యానిస్తూ ఉన్నాను, కానీ నాకు నీ దర్శన భాగ్యం ప్రసాదించు స్వామి అని తపస్సు చేసుకుంటూ ఉన్నాడట ద్వారకుడు. ఆయన తపస్సులో మునిగిపోగా ఆయనపై చుట్టూ మొత్తం పుట్టలనేవి వెలిసాయట. అయినా కూడా ఆయనకి స్పృహ అనేది లేదట. అతన్ని అతని యొక్క తపస్సుకు స్వామివారు ఆయన్ను మెచ్చి ప్రత్యక్షమయ్యారట. నీకు ఏం వరం కావాలో కోరుకో అనగా, స్వామి, నేను ఎప్పుడూ కూడా మీ పాదసేవ చేయాలని అనుకుంటున్నాను, నా కోసం దయచేసి స్వామి నువ్వు ఇక్కడే ఉండిపో అనగా, ఇక అక్కడే అదే పుట్టలో స్వామివారు వెలిశారట. అందువల్లే ఇక్కడ స్వామివారి పాదాలనేవి మనకు కనిపించవు. ఇక్కడ స్వామివారు దక్షిణాభిముఖంగా ఉంటారు. ఇక్కడ స్వామివారి పైభాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. రామానుజాచార్యుల వారు ఒకసారి ఈ క్షేత్రాన్ని దర్శించినప్పుడు అందరూ స్వామి యొక్క పాదపూజ అనేది చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ భాగ్యాన్ని కలిగించడానికి గాను ఆయన మరో నిలువెత్తు వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని స్వయం వ్యక్త ధ్రువమూర్తికి వెనుక వైపు పీఠంపై వైఖానసాగమం ప్రకారం ప్రతిష్ఠించారని అంటారు. ఒకే విమాన శిఖరం క్రింద రెండు ప్రధాన విగ్రహాలను చూడడం అనేది గొప్ప అద్భుతం. స్వయంభువుగా వెలిసిన స్వామిని దర్శిస్తే, ఆరాధిస్తే మోక్షం సిద్ధిస్తుందని, ప్రతిష్ఠింపబడిన స్వామిని దర్శించి ఆరాధిస్తే ధర్మార్థ కామ పురుషార్థాలు సమకూరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. తిరుమల తిరుపతి వెంకన్నకు ముడుపులు మొక్కులు చెల్లించవలసిన భక్తులు ఏవైనా కారణాల వల్ల అక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో Dwarka Tirumala ఆలయములో వారి మొక్కులనేవి చెల్లించుకోవచ్చట. అదేవిధంగా చెల్లించుకుంటూ ఉంటారు. కానీ ఈ ఆలయంలో మొక్కులు మొక్కితే మాత్రం ఈ ఆలయంలోనే తీర్చుకోవాలి.
ఈ ఆలయంలో తిరుకళ్యాణోత్సవం సంవత్సరానికి రెండుసార్లు జరుపుతారు. ఒకటి వైశాఖ మాసంలో జరిపితే మరొకటి ఆశ్వీజ మాసంలో జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి అభిషేకం అనేది చేయరండి. ఇక్కడ విగ్రహంపై చిన్న నీటి బొట్టు పడినా కూడా అది స్వామివారి విగ్రహం కిందనున్న తేనె రంగు ఎర్రచీమలనేవి కదిలి బయటికి వస్తాయట. అందుకే ఇక్కడ అభిషేకించరు. ప్రధాన ద్వారం లోపల ఇరువైపులా గర్భగుడికి అభిముఖంగా ద్వారకాముని అలాగే అన్నమాచార్యుల వారి యొక్క విగ్రహాలనేవి ఉంటాయి. లోపల ద్వారం పైభాగాన సప్త ఋషుల విగ్రహాలనేవి కనిపిస్తాయి. వాటిని కూడా మనం దర్శించుకోవచ్చు. ప్రధాన మందిరంలో ఆంజనేయ స్వామి అలాగే గరుడ స్వామి వారి యొక్క మందిరాలు ధ్వజస్తంభం వద్ద ఉంటాయి. నాలుగు దిక్కుల నాలుగు గోపురాలనేవి ఉన్నాయండి. వీటిలో ఐదంతస్తుల పెద్ద గాలిగోపురం అనేది దక్షిణం వైపు ఉంది. అర్ధమండపంలో తూర్పు ముఖంగా పద్మావతి అలాగే నాంచారి అమ్మవార్లు, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కొలువై ఉన్నారు. శుక్రవారం అమ్మవార్లకు విశేషంగా కుంకుమ పూజ అనేది చేస్తారండి. అలాగే కళ్యాణకట్ట వద్ద ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం అలాగే ఒక నంది విగ్రహం కూడా ఉన్నాయి. ప్రధాన స్వామివారి ఆలయానికి వాయవ్య దిశలో కొండమల్లేశ్వర స్వామివారు అలాగే భ్రమరాంబికాదేవి టెంపుల్స్ అనేవి ఉన్నాయి. ఈ కొండమల్లేశ్వర స్వామివారే ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు. మొత్తం కొండ కూడా సర్పరాజైన అనంతుని ఆకారంలో ఉండి తలపై భాగంలో శివుడు, తోకపై భాగంలో విష్ణువు కొలువు తీరి ఉన్నారని చెప్తూ ఉంటారు. ఏలూరు నుండి Dwarka Tirumala నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక తాడేపల్లిగూడెంకైతే నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో, భీమడోలుకు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడకు అన్ని వైపుల నుంచి కూడా బస్సు సౌకర్యాలు అనేవి ఉన్నాయి. ఇక భీమడోలులో అయితే ప్యాసింజర్ రైలు మాత్రమే ఆగుతాయండి. అదే ఏలూరు, తాడేపల్లిగూడెం ఇలాంటి చోట్ల అయితే మాత్రం ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా ఆగుతాయి. అక్కడి నుండి మనం బస్సుకు వెళ్ళవచ్చు. ఈ Dwarka Tirumala క్షేత్రానికి కిలోమీటర్ దూరంలో కుంకుళ్ళమ్మ ఆలయం అని ఉంది. ఆవిడే రేణుకాదేవి అంటారనమాట. ఇక రెండు కిలోమీటర్ల దూరంలో అయితే వెంకటేశ్వర స్వామివారి ఆలయము, ఇక జగన్నాథ స్వామివారి ఆలయము బలభద్ర సుభద్ర సమేతంగా ఉందన్నమాట. వాటిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడకు దగ్గరలోనే మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయం అని ఉందండి. చాలా మహిమగల ఆలయం, తప్పకుండా దాన్ని కూడా దర్శించుకోండి. విన్నారు కదా, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. స్వస్తి.